దక్షిణ భారతదేశ ప్రజల జీవితాలతో పెనవేసుకుపోయిన అనుభూతి కాఫీ. ఉదయాన్నే కాఫీ పెదవి దాటనిదే రోజు మొదలు కాని జీవితాలు ఎన్నో ఉంటాయి. కవులకు, మేధావులకు ప్రేరణ కాఫీ. కాశీపతి అనే ఒక అవధాని తమిళనాడులో తను తాగిన కాఫీకి మైమరిచిపోయి కాఫీ మీద ఓ దండకాన్నే రాశాడు. ఆయన అంటారు, శ్రీకృష్ణుడు సత్యభామ కోసం పారిజాత వృక్షాన్ని తేవడానికి స్వర్గానికి వెళ్ళి ఇంద్రుణ్ణి గెలిచి పారిజాత వృక్షాన్ని తెచ్చేటప్పుడు కొన్ని గింజలు రాలిపోయి కింద మొక్కలుగా మొలిచాయట, అవే కాఫీ చెట్లు అన్నాడు ఆయన. ఇదిలా ఉంచితే కాఫీకి గొప్ప చరిత్ర ఉంది. కాఫీ పుట్టిల్లు ఇథియోపియా. ఇథియోపియా నుంచి అరేబియాకు, ఆ తర్వాత యెమన్కు విస్తరించింది. భారతదేశంకి కాఫీ పరిచయం కావడానికి కూడా ఒక ఆసక్తికరమైన కథనం ఉంది. 1670లో యెమెన్లోని మోచా పోర్ట్ నుంచి సూఫీ ప్రవక్త బాబా బుడాన్ గిరి తను తినే రొట్టె ముక్కలో 7 గింజలు దాచుకొని భారతదేశానికి వచ్చారు. ఆయన ఈ చిక్కమంగళూరులోనే ఆ 7 గింజలు నాటి మొదటి కాఫీ పంటని స్థాపించాడు. కట్ చేసేయ్. అప్పుడు ఈ ఊరు పేరు చంద్రద్రోణగిరి. ఆ విధంగా మొదట 1670లో కాఫీ భారతదేశానికి వచ్చింది. తర్వాత 18వ శతాబ్దంలో బ్రిటిష్ వారు ఈస్ట్ ఇండియా కంపెనీ ఇక్కడున్న వాతావరణ పరిస్థితులకి కాఫీ పండించడానికి అనుకూలమైన పరిస్థితులు గమనించి విస్తృతంగా ప్రచారం చేశారు కాఫీని. కొడగు జిల్లా, చిక్కమంగళూరు జిల్లాలో విస్తారంగా కాఫీ చెట్లను నాటించి ఎగుమతులను ప్రోత్సహించారు. భారతదేశంలో పండే పూర్తి కాఫీ ఉత్పత్తిలో 75% కర్ణాటకలోని కొడగు, చిక్కమంగళూరు జిల్లాల్లోనే పండుతుంది. ప్రపంచంలో ఉండే కాఫీ గింజలలో భారతదేశ కాఫీనే ఉత్తమమైందంటారు. ఎందుకంటే షేడ్ గ్రోన్ పద్ధతిలో, అంటే సూర్యరశ్మి నేరుగా చెట్టు మీద పడకుండా ఓక్ ట్రీల నీడలో ఈ కాఫీ చెట్లు పండుతాయి. హైలాండ్ అంటే ఎత్తైన ప్రదేశాల్లో పండే కాఫీని అరేబికా అని, దిగువ ప్రాంతంలో పండే కాఫీని రోబస్టా అని అంటారు. అరేబికా అనేది అత్యంత శ్రేష్టమైన కాఫీ గింజ. ఇక్కడ ప్రజలు ధనవంతులైన రైతులుగా కావడానికి కారణం కాఫీ పంట. కాఫీ పంట ఎకరాకి 35 బస్తాల దిగుబడినిస్తుంది. ఒక బస్తా 50 కిలోల గింజలు వస్తాయి. 50 కిలోల బస్తా 36,000 రూపాయలు. సంవత్సరానికి ఒక ఎకరాలో 35 బస్తాల దిగుబడి కాఫీ గింజలు వస్తాయి. కాఫీ చెట్టు సహజంగానే పండుతుంది. ఎటువంటి రసాయన ఎరువులు కానీ పురుగుల మందులు కానీ చల్లరు. ఇది సహజంగానే పెరుగుతుంది. కాకుంటే దీనికి కావాల్సింది సూర్యరశ్మితో కూడిన వాతావరణం. అలాగే సూర్యరశ్మి నేరుగా చెట్టు మీద పడకూడదు. అందుకే ఓకు చెట్లను పెంచి ఓకు చెట్ల నీడలో కాఫీ చెట్లను పెంచుతారు. కాఫీ చరిత్ర గురించి కెమెరామన్ ప్రేమానంద్తో చిక్మంగళూరు నుంచి మీ Nellore Anil కుమార్, కాఫీ చరిత్ర.